నన్ను నమ్మి ఇది ట్రై చేసి వండుకొని తినండి. ఒక టూ మంత్స్ కంపల్సరీ మీరు తిన్నారంటే మీరు మీ బాడీలో వచ్చిన చేంజెస్కి నాకు నిజంగా మళ్ళీ కామెంట్ చేసి తప్పకుండా చెప్తారు. హాయ్ అండి, welcome to my channel. అయితే ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీ అయితే కంపల్సరీ చేసుకొని తినండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ముందు ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయడం తప్పనిసరి మర్చిపోకండి. అయితే ఈరోజు ఏంటి నేను చూపించబోతుంది రెసిపీ అనుకుంటున్నారా? నిజంగా అండి, నన్ను నమ్మి ఇది ట్రై చేసి వండుకొని తినండి. ఒక టూ మంత్స్ కంపల్సరీ మీరు తిన్నారంటే మీరు మీ బాడీలో వచ్చిన చేంజెస్కి నాకు నిజంగా మళ్ళీ కామెంట్ చేసి తప్పకుండా చెప్తారు. ఓకేనా? మరి సుత్తి చెప్పకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం లేదండి, మా నాన్నగారు మాకు నేర్పించిన రెసిపీ మీకు నేర్పిస్తున్నాను అనమాట. ఏంటి ఎంత పెద్ద డబ్బానా అనుకోకండి, జొన్న పిండి అండి. నేను మూడు కేజీల జొన్నలు తీసుకొని కడుక్కి చక్కగా ఆరబెట్టుకొని రవ్వలాగా పట్టించుకున్నాను అన్నమాట. ఈ కడిగి రవ్వ చేసుకున్న జొన్న పిండిని చాలా బాగుండిద్దండి రెసిపీ, నిజంగా ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండా. ఒక గ్లాసు జొన్న పిండి, జొన్న రవ్వ సారీ జొన్న రవ్వ వేసేసుకుంటున్నాను. మీ ఇష్టం, గ్లాస్ అనే కాదు ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. నేను టూ గ్లాస్ చాలు, మాకు సరిపోతుంది. మా ఇంట్లో వాళ్ళకి ఈ క్వాంటిటీ సరిపోతుంది అన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. చూడండి ఎంత చిటికెడంత ఉప్పు, ఇలా టేస్ట్ కోసం అంతే. ఆ తర్వాత వాటర్ వాటరు చూ చూడండి, ఎక్కువ వేయట్లేదు, గమనించండి ఒకసారి. ఇలా చక్కగా ఇలా కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, మరీ వాటర్ ఎక్కువ పోసేయద్దు, చూపిస్తాను నేను ఎట్లా ఉండాలనేది. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. నడుము గట్టి పడుతుందండి ఇది తినటం వల్ల, హెల్దీగా ఉంటారు, ఇంకా మనకి రక్త బలహీనత ఉండదు. నడుము అయితే ముఖ్యంగా గట్టి పడుతుంది ఈ రెసిపీకి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం చెమ్మ చెమ్మగా ఇదిగోండి వాటర్ కంటెస్ట్ నేను చూపిస్తాను. పిండితే ఇలా వాటర్ రావాలి, ఇలా ఇలా వాటర్ రావాలి. సో ఇలా పెట్టేసి మీకు వీలైతే ఓవర్ నైట్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మార్నింగ్, ఇప్పుడు నేను మార్నింగ్ కలుపుతున్నాను, ఈవినింగ్ ఎయిట్కి మీకు వండి చూపిస్తాను. ఓకేనా?
చూసారా కదా ఫ్రెండ్స్, మనం చక్కగా నానబెట్టుకున్న జొన్న రవ్వ అయితే నాని బాగా ఉబ్బిపోయింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక సెట్లో కానీ మీ ఇష్టం, మీకు ఇష్టమైన దాంట్లో ఇలా వాటర్ తీసుకోండి. తర్వాత ఒక క్లాత్ని, మంచి క్లాత్ని తీసుకొని ఇలా ఈ సట్టి మీద వేసేసి ఒక దారం సాయంతో కట్టుకోవాలి. సో సో ఒక దారం సాయంతో కట్టుకున్నాను. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న జొన్న రవ్వని దీని మీద ఈ క్లాత్ మీద చక్కగా పరుచుకోవాలన్నమాట. ఒకేసారి సరిపోతే ఒకేసారి వేసుకోవచ్చు, లేదా మనం ఒకటికి రెండు సార్లు చక్కగా వండుకోవచ్చు. నేనైతే మొత్తం ఒకేసారి వేయటానికి ట్రై చేస్తున్నాను. అంతేనండి. చూసారా, మొత్తం వేసేసుకున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా వేసుకోవాలి. మన ఆవిరి కొడు అలా వండుకుంటాం కదా, సో సేమ్ అలా అన్నమాట. ఇలా వేసేసుకొని ఒక ప్లేట్ని ఇలా బోర్లించుకోవాలి. ఈ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా ఉడికించుకోండి. మనకి ఇది ఉడకటానికి మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనం ఎలా ఉడికింది ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా? రండి ఫ్రెండ్స్ చూద్దాం. నేనైతే స్టవ్ కట్టేసాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కాలుతుంది. చూసారా, ఇలా ఇలా రవ్వ చక్కగా ఉడికి రావాలన్నమాట. అబ్బో కాలిపోతుంది దేవుడు. ఇలా రవ్వ మనకి ఉప్మా రవ్వ ఉడికేటట్టు ఉడికి రావాలి, ఉడకాలన్నమాట. చూసారు కదా, అంటే ఒక గిన్నెలో వేసుకుందాం మనం. నేను కొంచెం గిన్నెలో తీసుకున్నాను అన్నమాట, కొంచెం అయితే ఉంది. అయితే ఒక విషయం చెప్తున్నాను, మొత్తం తినేటట్టయితేనే కలుపుకోండి, లేకపోతే కొంచెం ఇలా తీసి కొంచెం కలుపుకోండి. సన్నగా తురుముకున్న బెల్లం అండి. మీరు బెల్లం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ. నెయ్యి చక్కగా కలిపేద్దాం, కాలుతుంది. అదేనండి అందరూ చెప్తూ ఉంటారు కదా మన పాతకాలపు పెద్దలందరూ. బా స్మెల్ అయితే సూపర్ అండి బాబు నిజంగా. ఇందాక నుంచి జొన్నన్నము అస్సలు స్మెల్లే రాలేదు కొంచెం కూడా. ఎప్పుడైతే ఇందులో బెల్లము నెయ్యి పడిందో బాబా బాబా, దేవుడే దిగి వచ్చిన తాజ్మహల్ రాసిచ్చిన షాజహాన్ తెచ్చిన లోలోన ఈ సంతోషమే. పాట సరిగ్గా సూట్ అవ్వలేదు, అంటే రాలేదన్నమాట. బట్ దానికన్నా ఎక్కువగా ఉంది సంతోషం నాకైతే కళల్లో. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఇలా మనకి బొంబాయి రవ్వ, నా చేతులు చూడండి ఎర్రగా అయిపోయాయి. ఇలా ఒక్కొక్క ముద్ద ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని సూపర్ అండి. బా ఆ నెయ్యి బెల్లం ఫ్లేవరు చాలా బాగా తెలుస్తుంది. నేనైతే ఎంజాయ్ చేసేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.